దేవునికి స్తోత్రం, హల్లెలూయా. Praise the Lord, praise the Lord. మీ పిల్లలు పుట్టినప్పుడు వాళ్ళు ఏమై ఏం కావాలని కోరుకుంటారు మీరు చెప్పండి ఒకసారి చెప్పండి. వాడికి మంచి భవిష్యత్తు ఉండాలని, మంచిగా జీవించాలని కోరుకుంటారు లేదా? కోరుకుంటారు. మీ పిల్లలు కదా, పిల్లలకు మంచి భవిష్యత్తు కావాలని కోరుకుంటే కోరుకోకపోతే ఇంకేం కోరుకుంటారు? ఖచ్చితంగా కోరుకుంటారు. ప్రతి ఒక్క వ్యక్తి కూడా కోరుకునేది అదే. అట్లాగే భూలోకంలో ఉన్న మనుషులందరూ కూడా దేవుని బిడ్డలే. దేవుడు ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు మానవులను తన సొంత బిడ్డలుగా చేసుకోవాలని ఎంత రక్షణ ప్రణాళికను అందించారో చూద్దాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆకాశాన్ని భూమిని నిర్మించారు మొట్టమొదటి దేవుడు. సర్వ సృష్టిని నిర్మించారు దేవుడు. మరి ముందు ఒక ఏదెను తోటను పెట్టి, ఏదెను తోటను దేవుని తోటను పెట్టి మరి మనిషిని సృష్టించారు. బాగానే ఉంది. ఆదాము అవ్వలను ఇద్దరిని కూడా సృష్టించారు. ఆదాముకి ఏమని చెప్తారంటే దేవుడు, నువ్వు ఈ ఫలవృక్షాలను మూడు ఏదైనా తినవచ్చు, కానీ అన్నీ తినవచ్చు, కానీ మంచి చెడు తెలియజేసే వృక్ష ఫలాలను మాత్రం నీవు తినవద్దని ఖండితంగా ఆజ్ఞాపించారు. ఎందుకని? ఎందుకని నా బిడ్డలు నాకు కాకుండా తప్పిపోతారని ఆ విధంగా కండిషన్ పెట్టాడు దేవుడు. అవును కదండి? కాబట్టి ప్రియులారా, మరి అదే ఇక్కడ చదువుదాం. ఆదికాండం రెండో అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు.
మరియు దేవుడైన యెహోవా ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరముగా తినవచ్చును.
మరి దేవుడైన యెహోవా ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరముగా తినవచ్చును, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినవద్దు.
అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు తినకూడదు. నీవు వాటిని తిను దినమున తిను దినమున నిశ్చయముగా చచ్చెదవని నరులకు ఆజ్ఞాపించెను.
నీవు వాటిని తిను దినమున నిశ్చయముగా సచ్చెదవని నరులకు ఆజ్ఞాపించెను. హల్లెలూయా, Praise the lord.
హల్లెలూయా.
ఒకవేళ తింటే ఏమవుతుందన్నారు అక్కడ దేవుడు? నిశ్చయముగా అంటే ఖచ్చితంగా చచ్చిపోతావు. ఇక్కడ చనిపోతావంటే దేవుని దృష్టిలో చనిపోవటం అంటే దేవుడు ఆ మానవులకు ఆది ఆదాముకు ఊదిన ఆత్మను కోల్పోయాడు. అది చనిపోవటం అంటే. ఇప్పుడు కూడా మరి ప్రతి ఒక్క వ్యక్తి కూడా దేవునికి విరోధంగా నడిచాడు అంటే, దేవునికి ఇష్టం లేకుండా ప్రవర్తించాడంటే మరి దేవునిలో ఉన్న ఆత్మను కోల్పోతున్నాడు అన్నమాట. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుని యొక్క ఆత్మను కోల్పోయినప్పుడు ఇట్లాగే జరుగుద్ది. దేవునితో సంబంధం తెగిపోతుంది. దేవుని ఆయన సన్నిధిలో ప్రార్థన చేయటం ఆగిపోతుంది. అన్ని లక్షణాలు కూడా దేవునికి విరుద్ధంగా అవుతాయి ప్రియులారా. అందుకని దేవుని ఆత్మ ప్రతి ఒక్క వ్యక్తికి కావాలి ప్రియులారా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord.